సెకండ్ హ్యాండ్ కారు కొనే ముందు ఈ 5 పనులు చేయకపోతే రిస్క్. ఢిల్లీ పేలుడు వంటి సంఘటనల నేపథ్యంలో సెకండ్ హ్యాండ్ వాహనం కొనుగోలు చేసే ముందు దాని పత్రాలను జాగ్రత్తగా పరిశీలించడం, సర్వీస్ చరిత్రను తనిఖీ చేయడం, వాహనంపై ఏవైనా కేసులు, జరిమానాలు లేదా చలాన్లు ఉన్నాయో లేదో తప్పనిసరిగా చెక్ చేసుకోవడం అత్యంత ముఖ్యం. మోసపోకుండా ఉండటానికి, నేరాలకు ఉపయోగించబడిన వాహనాలను కొనుగోలు చేయకుండా ఉండటానికి ఈ 5 జాగ్రత్తలు పాటించండి. 1. పత్రాల పరిశీలన. వాహనానికి సంబంధించి అన్ని అసలు పత్రాలు సరిగ్గా ఉన్నాయో లేదో తనిఖీ చేయండి. ముఖ్యమైన పత్రాలు registration certificate, RC, insurance, PUC వంటి ఇతర అవసరమైన పత్రాలు యజమాని పేరు మీద ఉన్నాయో లేదో చూసుకోండి. వాహనంపై ఎలాంటి కేసులు, పెండింగ్ జరిమానాలు లేదా చలాన్లు ఉన్నాయో ఆన్లైన్లో తనిఖీ చేయండి. ఇది భవిష్యత్తులో వచ్చే చట్టపరమైన సమస్యలను నివారిస్తుంది. 2. వాహన తనిఖీ. వాహనం గతంలో ఏదైనా పెద్ద ప్రమాదాలకు గురైందా లేదా అని నిపుణుని సాయంతో నిర్ధారించుకోండి. ఇంజిన్, బ్రేకులు, టైర్లు మరియు ఇతర ముఖ్యమైన భాగాలను క్షుణ్ణంగా తనిఖీ చేయండి. వాహనం బాడీ మరియు లోపలి భాగాలను జాగ్రత్తగా పరిశీలించండి. 3. Test drive. వాహనాన్ని టెస్ట్ డ్రైవ్ చేయండి. అది సరిగ్గా నడుస్తుందో లేదో నిర్ధారించుకోండి. టెస్ట్ డ్రైవ్ సమయంలో ఇంజిన్ సౌండ్, బ్రేకుల పనితీరు, గేర్లు మారడం వంటి వాటిని గమనించండి. 4. Service history. వాహనం సర్వీస్ చరిత్ర వివరాలను అడగండి. ఇది వాహనం ఎంత బాగా నిర్వహించబడిందో అర్థం చేసుకోవడానికి, భవిష్యత్తులో వచ్చే ఖర్చులను అంచనా వేయడానికి సహాయపడుతుంది. 5. నిపుణుల సలహా. మీకు వాహనాల గురించి బాగా తెలియకపోతే నిపుణుడైన మెకానిక్తో వాహనాన్ని పూర్తిగా తనిఖీ చేయించుకోండి. వాహనం కొనే ముందు దాని వయసు, నడిచిన కిలోమీటర్లు వంటి వివరాలను ధృవీకరించుకోండి. ఈ విలువైన సమాచారాన్ని మీ స్నేహితులకు షేర్ చేయండి.